ఎక్కడ నేర్చుకున్నామని కాదు కానీ ఎంత నేర్చుకున్నామనో కావాలి. మనం ఎక్కడ నేర్చుకున్నా ఈ డ్రిల్స్ చేయడం మర్చిపోకూడదు. అలాగే తర్వాత నాక్స్ ఆడడం, కంప్లీట్ నాక్స్ ఆడాలన్నమాట. ఈ కంప్లీట్ నాక్స్ ఎప్పుడైతే మీరు ప్రాక్టీస్ చేస్తారో మీలో ఒక బ్యాట్స్మెన్ మౌల్డ్ అవుతూ ఉంటాడు. ఇవి చేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. డ్రైవ్లు చేసేటప్పుడు బ్యాక్ లిఫ్ట్ చేసుకోవడం, బాడీని స్ట్రెచ్ చేసుకోవడం, ఎల్బోతో డ్రైవ్ చేయడం, ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. అప్పుడు మీకు చూడడానికి మీరు ఒక మంచి బ్యాట్స్మెన్గా కనపడతారు అవతల వాళ్ళకి. మనం ఒక మంచి బ్యాట్స్మెన్గా కనపడాలంటే, ఒక స్టైలిష్ బ్యాట్స్మెన్ కనపడాలంటే మనం ఈ డ్రిల్స్ చేస్తూ, అంటే నాక్స్ చేయాలి, వితౌట్ షాడో ప్రాక్టీస్, బాల్ లేకుండా చేయాలి ఇవన్నీ. ఇప్పుడు ఆఫ్ డ్రైవ్, స్ట్రైట్ డ్రైవ్ చేస్తూ కవర్ డ్రైవ్ని ఈరోజు మనం ఏంటంటే కవర్ షాట్గా మలిచాం అనమాట. కవర్ షాట్ అంటే డ్రైవ్ చేయకుండా దాన్ని షార్ట్గా చేసుకున్నాం. ఇలా స్ట్రైట్ డ్రైవ్లు, కవర్ డ్రైవ్లు చేస్తూ గ్లాన్స్లు కూడా మనం ఆ బంతిని లెగ్ స్టిక్ మీదకి వెళ్ళేటప్పుడు గ్లాన్స్ చేసే విధానం కూడా మనం తెలుసుకోవాలి. ఈ గ్లాన్స్లు ఇవన్నీ కూడా ఫ్రంట్ ఫుట్ వేసి ఆడాల్సినటువంటి గేమ్ అనమాట. ఈ ఫ్రంట్ ఫుట్ వేసి డ్రైవ్లు, ఫ్రంట్ ఫుట్ వేసి కవర్ షాట్లు, అలాగే ఫ్రంట్ ఫుట్ వేసి క్రాస్ షాట్లు, ఫ్రంట్ ఫుట్ వేసి గ్లాన్స్ అంటే ఫ్లిక్లు, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఎప్పుడైతే మనం ఈ ఫ్రంట్ ఫుట్ మీద నేర్చుకుంటాం మంచి మౌల్డ్ అవుతుంటాం బ్యాట్స్మెన్గా.